అందరికీ ఈరోజైతే ఎక్కడికి వచ్చినా తెలుసా? ఇగో శ్రీరణ దగ్గరికి అయితే వచ్చిన. ఎందుకు అంటే మన వెనకటి సంప్రదాయం, మన సంస్కృతి, మన కుల వృత్తులు, ఆ వెనకటి వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఇప్పటి వాళ్ళకైతే ఎవ్వరికి తెలియదు కదా. ఇక మన శ్రీరణ అయితే అడిగి తెలుసుకుందాము. అన్న, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఈ తోట ఎవరిదన్నా? ఇక్కడ మంచిగా ఉంది.
మీ తోట నేను కబులు తీసుకున్నా. ఇది హైదరాబాద్ కురుమల్ అని మన ఊరు దొరబారి అయితే కొనుక్కున్నారు. ఒక 20 ఏళ్ళ కింద కొనుక్కుని నా కబులకి ఇచ్చి పెడతాము. అయితే మేము కూడా ఏం పని చేయలేము కాబట్టి వెనకట మా తాత కూడా మా జామశీలు పట్టుకొని బతికేదట మా తాత. ఆ తర్వాత మా నాయన ఏం చేసిండంటే మైబాద్ పోయి పొలాలు వేసుకొని చెర్లపంది తిరిగి చేపలు పట్టుకొని బతికిండు. సరే, ఆ చేపల చెర్లపంది మనకు బోరా అది నేర్చుకోలేదు కాబట్టి ఎక్కువ మళ్ళీ వచ్చిన తోటలే పట్టుకుంటున్నా. ఈ తోట మీదనే జీవనోపాధి నడిపిస్తున్నా. ఇప్పుడు ఒక 20 ఏళ్ళు అవుతుంది.
20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అవుతుంది. అయితే నా ఆలోచన ఏంటంటే వేరే ఏం పని చేయం కదా మనం, పెద్దలు చేసుకుంటూ వచ్చిన దాన్నే మనం తీసుకుంటూ వస్తున్నాం.
అవును.
కాకపోతే మన పిల్లలు చేయలేరుగా.
అవును.
ఇప్పుడు మన పిల్లలు ఇంత చదివించుకున్నాం, సరే వేరే మార్గాలు వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం ఉన్నంతసేపు అయితే ఏదో జీవనం గడపాలంటే ఈ తోటలు పట్టుకొని బతకాలి. కాబట్టి ఈ తోట పట్టుకున్న వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మనకు అనుకూలంగా ఇప్పుడు 20 నుంచి మనకే ఇస్తారు, ఇంక 20 అయినా మనకే ఇచ్చేటోళ్ళు వాళ్ళు. అన్న నీకే ఇస్తామని చెప్తారు వాళ్ళు. అదొకటి.
మన కుల వృత్తుల మీద ఒక మంచి పాట కానీ మంచి దాని గురించి వివరించి మాటలు కానీ చెప్పండి అన్న దాని గురించి.
మీ తోటకాడ కూర్చుంటే నాకు ఏదైనా ఒకటి ఆలోచన వస్తుంది.
అన్న.
అయితే అప్పుడప్పుడు ఏదో ఒక పాట పాడుతుంటా. అయితే నాకు ఏంటంటే చిన్న ఆలోచన వచ్చింది. ఏంటంటే వెనకటి నుంచి మనోళ్ళు చేస్తుండ్రు కాబట్టి అమ్ముకుంటూ పోతురు, ఏదో కాయలు తెంపుకుంటారు, తిరుగుతురు, వస్తురు, పోతురు, ఊళ్ళో పోయి అమ్ముకుంటారు, పావులో బేడు వస్తే జీవనోపాధి నడిపించుకుంటారు. అట్లనే వస్తున్నాం మనం. కోటీశ్వర్లం కాము మనం, ముదిరాజులం అంటే సంపాదించుకున్న వాళ్ళం లేము. ఎందుకంటే మంది తోటలు పట్టుకొని పోతున్నాం కాబట్టి పావులో బేడ మిగిలితేనే బతకాలి మనం, మన జీవనం గట్టినే కలిసి వస్తుంది. ఇప్పుడు ఇక మన వచ్చే సమాజం పిల్లలు మాత్రం ఇక చేయరు ఈ పని, మనతోని ముగించినట్టే నాది. అయితే దీని మీద ఒక చిన్న ఆలోచన నాకేమొచ్చిందంటే, తమ్మి చెట్టు కింద కూర్చున్నా ఒకసారి, రామచిలుకలు వచ్చి కాయలన్నీ కొడుతున్నాయి. కొడుతుంటే ఆ మూలకు లేపితే ఈ మూలకు పోతున్నాయి, ఈ మూలకు లేపితే ఆ మూలకు పోతున్నాయి. ఏమో ఏంద్రా వెనక నుంచి మన తాతలది మనది ఇదే బతుకైపాయే, దొరల భూములు దాతల భూములు పట్టుకొని వాళ్ళ సేవ చేసుకుంటూ వాళ్ళకు ఆనందాలు అయిపోతుంది. ఇట్లా పిట్టలు కొట్టుకుంటూ ఇట్లా కష్టపడు మన బతికేదని దాని మీద ఒక చిన్న పాట పాడిన తమ్మి నేను ఆలోచించుకున్నా. సరే చెప్పను ఆ పాటను?
పాడండి అన్న. మన
అయితే ఏమని ఆలోచించిన అంటే, రాజులు రా రాజులు ముది రాజులు, చిలక కొట్టిన చిలుపలక పండు, జారిపోయిన జామ పండు, కొనారి గొమ్మల్ల మామిడి పండు, కోసి గంప నింపేటి రాజులు రా రాజులు ముది రాజులు, గంపనెత్తిన పెట్టి గల్లీ గల్లీ తిరిగి, గంపనెత్తిన పెట్టి గల్లీ గల్లీ తిరిగి, పండ్లు అని అమ్మేటి రాజులు, రాజులు రా రాజులు ముది రాజులు, కొన్న వారికి రెండు కోసారు చేసి, అడిగిన వారికి రెండు దానం ఇచ్చి, అమ్మంగా మిలిగిన మురిగిపోయిన పండ్లు పెంటపాలు చేసే రాజులు, రాజులు రా రాజులు ముది రాజులు, కత్సోల విసురోల భుజాన వేసుకొని కట్ట మీదికే శరీరి రాజులు, రాజులు రా రాజులు ముది రాజులు, కాళ్ళ చెప్పులు విడిచి ఒంటి బట్టాలిప్పి బుడ్డ గోసులు పెట్టి బురదలకే దిగిరి రాజులు ముది రాజులు, కత్సోల విసురోల కాల వరిసినారు, పూమెన్లు కొరమెన్లు ఊరు పెద్దలకు పంచి, పూమెన్లు కొరమెన్లు ఊరు పెద్దలకు పంచి, బుడ్డ వరకలు బట్టి బుట్టినే నింపిరి రాజులు, రాజులు రా రాజులు ముది రాజులు, బుడ్డ వరకలు బట్టి బుట్టిని నింపిరి, అడ్డ మీదికి పోయి అమ్ముకునిరి, పావులో బేడోను కూడగట్టుకోని సౌకారింటికి తాను పోయినారు, పువ్వు నొక్కలు తెచ్చి పూట గడుపుకోనిరి. రాజులు రాజులు రా రాజులు, తరతరాల నుండి తాత ముత్తాతల నుండి ఇదే జీవితం మన ముదిరాజుల బతుకు. రాజులు రాజులు మన ముదిరాజులు, దొరల దాతలను సాదుకుంటూ వస్తూ పేద బక్క వాళ్ళము కూలినాలి చేసుకుంటూ మంది తోటలు బట్టి మంది భూములు బట్టి జీవనాది ఉపాధిని సాగించుకుంటూ వస్తున్నాం. రాజులము రా రాజులు ముదిరాజులు.
సూపర్ సూపర్ వాడిరన్నా, బాగా చాలా చక్కగా ఒక ముదిరాజు అంటే ఎలా బతికిరు ముదిరాజులు అనేది.
అంటే మన తాత తోటలు పట్టుకొని బతికిండు, మా నాయన చేపలు పట్టుకొని బతికిండు.
అవును.
సరే, ఎందుకో ఈ చెట్టు కింద కూర్చున్నామంటే ఆలోచన వచ్చి ఒక చిన్న కవిని తయారు చేసిన తమ్మి నేను.
అప్పటి వాళ్ళు ఇంత కష్టపడ్డారు.
కష్టపడితేనే కదా మనం ఈ స్థాయికి ఎదిగినాం.
అంతేనా?
మనం ఈ కష్టపడుకుంటూ మన పిల్లలను ఇంకో స్థాయికి తీసుకుపోవాలని చూస్తున్నాం మనం.
అప్పటి వాళ్ళు ఈ అన్నం లేక ఎంతో కష్టపడ్డారు, ఎన్నో ఉపాసాలు ఉన్నారు.
గంపనెత్తిలో పెట్టి తిరిగి తిరిగి పావులో బెడగొట్టుకుంటూ పూనుకోలు కొనుక్కొని బతికిరు మనోళ్ళు.
గట్క ఇట్లా తాగేదట.
ఎక్కడిది గట్క జొన్నలు తెచ్చుకొని ఇసురుకొని దంచుకొని పచ్చి జొన్నలు తెచ్చి అప్పటికప్పుడు పూట గడుపుకున్న బాబతు మన ముదిరాజులు అది. ఒక అమ్మ నూకలు కూడా పెట్టేది, ఒక అమ్మ బియ్యం పెట్టేది, ఒక అమ్మ సద్దలు పెట్టేది, అవి తెచ్చుకొని దంచుకొని తిన్నారు మనోళ్ళు. ఎందుకంటే గంపనెత్తిలో పెట్టుకొని పోతే అందరికి పైసలు ఇయ్యరు కదా.
అవును.
ఒక అమ్మ మనకు ఇంటికా లేదా ఎవరు చెప్పేది? మా నాయనమ్మ చెప్పేది నాకు. ఏమని, ఏముంది తాత చెట్ల కావాలి ఉంటే గంపనెత్తుకొని పోతే ఒక అమ్మ ఇచ్చే, ఒక అమ్మ ఇవ్వకపోయి, ఒక అమ్మ కొనుక్కుని రేపిస్తానే. అలా పైసలు లేకపోతే ఒక అమ్మ దగ్గర షాడ బదలు తీసుకొచ్చుకొని కొనుక్కొని తెచ్చి బతికినాం బిడ్డ మనం, మీరు ఆ బతుకు బతకొద్దని చెప్పింది మా నాయనమ్మ మాకు. అందుకే నేను కూడా మనం చదివేలేదు, ఆ స్థాయికి రాలేదు. మనకు ఆలోచన వచ్చి మన పిల్లల్ని చదివించుకుంటూ ఈ మన తరం మనతోనే ఈ బతుకులు పోవాలి, ఎట్టి చాకిరీ పోవాలని.
అప్పట్లో బాయిలల్లా మోటార్లు కొట్టేదటనా? మీరు కొట్టేదా?
తమ్మి నేను మూట కొట్టిన 10 ఏళ్ళు, ఓ 10 ఏళ్ళు ఏటి కాలువలు తీసిన. ఏటి కాలువలంటే మీకు తెలియదు, ఏరు ఏట్లకి వెళ్ళి ఇట్లా పొలాల చక్క కాలువ తీసుకొస్తే రాంగ రాంగ ఇట్లా కాలువ వస్తుంటుంది. చెక్కలు ఉంటాయి ఇట్లా. ఆ చెక్కతోటి ఎంత అనుకున్నావు, 12 ఫీట్లు 13 ఫీట్ల హైటు ఇట్లా లేపి తీసేయాలి పైకి. రాత్రి 2:30 3 గంటలకు పోతే 7 గంటల దాకా ఏటి కాలువ తీసేటోళ్ళం. ఏటి కాలువ తీసి బయటికి వెళ్తే శాత కాకపోయేది, మళ్ళీ ఇంకో పని చేద్దామంటే అంత గొడ్డు కష్టం తమ్మి. సరే, అవన్నీ చేసినాం. సరే, ఇప్పుడు ఏంటంటే కాలం మారింది.
అప్పుడు వాళ్ళు ఎన్ని గంటలకు లేచేదన్న రోజు?
అప్పుడు తమ్మి, ఇక అప్పుడు ఏమైనా టైమా, ఏమైనా గడియారాలా, ఏమైనా కరెంట్ దీపాలా?
గడియారాలు.
ఏదో ఒక ఇంత గ్యాస్ మీద మనిషి మీద పోసే దీపం పెట్టుకుంటే ఎప్పుడు కోడి కుక్కురు అంటే అప్పుడే లేచి మన వాళ్ళు పని మొదలు పెడతారు. ఓసారి కోడి కనుక మధ్యరాత్రి అంటే తెల్లారుతో పని చేస్తే తెల్లారుతారు, వంటలు బువ్వలు అన్నీ అయ్యేది, సది కట్టుకొని వెళ్తూనే ఉండేది 6 గంటలకే. ఇప్పుడు కూడా నేను 2 గంటలు లేచి బావి దగ్గరకు వస్తాను ఈ తోట కావల కోసం. మోటార్ పెట్టుకుంటా, ఇంత పొలం ఉంది దున్నుకుంటాం.
ఇప్పటికి 2 గంటలకు లేచి వచ్చి మోటార్ పెట్టుకుంటారు వచ్చి?
మోటార్ పెడతా, ఆ పొలానికి పెడతా, పొద్దున్న దాకా ఈ తోటలో పని చూసుకుంటాను.
మరి ఇప్పుడంటే ఈ ట్రాక్టర్లు ఉన్నాయి దున్నడానికి, ఈ మందు కొట్టడానికి డ్రోన్లు అయ్యి ఇవి కొత్త కొత్తగా వచ్చినాయి. మరి అప్పుడు ఎట్లన్నా, ఎట్లా?
ఇప్పుడు ఏంటంటే సమాజం మారింది, టెక్నికల్ కదా.
అవును.
అంతా టెక్నికల్, కంప్యూటర్ సిస్టమ్ అయింది. అప్పట్లో ఏముంది, ఒడ్ల ఇంటికి పోవాలి, మొద్దు ఎత్తుకుపోవాలి, ఆడేయాలి, చెక్కాలి, నాగలు పెట్టించుకొని రావాలి. నాకు ఎడ్లు కూడా లేకుండే, ఓ రెండు బర్రెలు కొనుక్కొని పైన పాల బట్టి ఇచ్చేది, ఓ రెండు మద్దు కొనుక్కొని బతికేది.
అంత కష్టపడేది.
బర్రెలతో దున్నుకుని ఆ కాలువ కింద కవులకు పట్టేది ఎవరిది అది మన సాయిరావు పటేలో బాపది కవులు తీసుకునేది.
ఆహాహా.
ఓ 2 ఎకరాలు పట్టుకుంటే అప్పుడు 2 ఎకరాల పేరు మీద 6 10 బస్తాలు వస్తే పెద్ద సమలం.
ఉమ్. ఉమ్.
నేను ఇప్పుడు తెచ్చుకుంటున్న లీటర్ పాలు తెప్పించుకుంటే ఆయన సారంగా నుంచి బర్రె పాలు కరెక్ట్గా బర్రె పాలు వస్తాయి నాకు.
బర్రె పాలే వస్తాయి. ఇప్పుడు వాళ్ళంతా ఇక ప్యాకెట్ పాలు తాగుతారు.
నాకు కూరతో పని ఎక్కువ ఉండదు.
ఉమ్.
లీటర్ పాలు మీ ఇద్దరం తాగుతున్నామంటే మీరు లెక్క చూసుకో, 100 రూపాయలు లీటరు.
ఆ. ఉమ్.
నువ్వు మార్కెట్కి పోతే 80 రూపాయల కిలో కూరగాయలు, అవి మందుల కాయలు.
ఉమ్. అంతే అన్న. మందులకాయలు.
ఇది పెరుగు చేసుకో, పాలు పోసుకుని తిను గిన్నె అని పెరుగు వేసుకొని తిను, దాని జిల్ల కూడా సల్ల వేసుకొని తాగు.
ఉమ్. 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 ఉమ్.
జిల్ల కొడితే నెయ్యి వెళ్తుంది.
ఉమ్. అంతే.
వేడి వేడి అన్న నెయ్యి తీసి పక్క పెట్టుకో.
ఉమ్.
ఏం చేస్తావు అంటే అర్జెంట్ పని ఉంది అనుకో, ఇంత వేడి వేడి అన్నం వేసుకొని ఆ నీరు బొట్టు వేసుకొని తిను, నీ ఆరోగ్యానికి ఎంత బాగుంటుందో చూడు.
ఉమ్. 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 అంతే.
నేతి బొట్టు వల్ల ఆరోగ్యానికి బాగుంటుంది.
ఉమ్.
అదంతా ఏంటంటే స్వచ్ఛమైంది.
ఉమ్.
పాలను గిలితే పాలు కాబెడితే పెరుగు అవుతుంది, పెరుగుని గిలి పెడితే ఎన్న ముద్ద వెళ్తుంది, ఎన్న ముద్ద కాబెడితే నెయ్యి అవుతుంది.
అంతే. ఎన్న ముద్దలు. నెయ్యి అయితే.
అయితే నెయ్యిలో ఉన్నంత విటమిన్స్ మనకి ఎక్కడ లేదు.
ఉమ్.
అయితే కాగబెట్టిన పాలు తాగు, అందులో ఉంటుంది కాబట్టి అది కూడా మనకి విటమిన్స్, ఆరోగ్యానికి మంచిది.
ఉమ్. అంతే.
కానీ పౌడర్ పాలు, పాకెట్ల పాలు మాత్రం జీవితంలో తాగకూడదు మీరు.
ఉమ్.
ఎక్కడ ఉన్నదాన్ని 10 రూపాయలు ఎక్కువైనా ఎవరన్నా ఆసామి రైతు బరంగా తాగుకుంటే ఆడికి పోయి పాలు తెప్పించుకోరు, నిజమైన పాలు తాగురు.
ఉమ్. ఉమ్.
లేకపోతే ఏం లేదు, కాకపోతే ఉత్తరాన్ని కోరు మీరు. కానీ ఆ పాల వల్ల ఆరోగ్యం దెబ్బ తీసుకోకు.
నిజం.
పిల్లల ఆరోగ్యాలు దెబ్బతింటాయి.
మన ఉమ్.
మనం ఏమనుకుంటామంటే ఏ పాలు తాపాలి పిల్లలకు, పాలు తాపాలంటాం. ఏం పాలు తాపుతున్నావు నువ్వు?
కోటి రూపాయలు తాపుతున్నాం.
పౌడర్ పాలు తాపుతున్నావు, పాకెట్ పాలు తాపుతున్నావు.
ఉమ్.
పాకెట్ పాలలో అస్సలే విటమిన్స్ ఉండదు. వాడు ఏం చేస్తాడు, తీసుకుపోతాడు, నెయ్యి మొత్తం తీసేస్తాడు, డాల్డా అంటాడు దాన్ని.
ఉమ్. ఉమ్. అంతే. అవును.
కాలు పెట్టి పాలను ఏదో పౌడర్ వేస్తాడు, కెమికల్ వేస్తాడు, ఖరాబ్ కాకుండా ప్యాక్ చేస్తాడు. అవి నెలైనా ఉంటాయి.
అవును.
అది నీ బర్రె పాలను పొద్దుగా తీసుకు కాగబెట్టి పొద్దుగా మన కాబెట్టు
ఉమ్.
ఇరిగిపోతాయి పాలు.
అవును.
అంటే ఇది స్వచ్ఛమైంది.
ఉమ్.
అది కెమికల్ ఉంటుంది కాబట్టి అది నెల అయినా ఉంటుంది.
అవును.
ఆ కెమికల్ ఏమవుతుంది, మా బాడీలో ఇమిడిపోతుంది.
ఇమిడిపోయి మన ఆరోగ్యానికి హాని చేస్తూ ఉంటుంది ఇక.
హాని చేసుడు ఏముంది, నర నరాన్ని కీలు కీలుకు.
ఆ.
ఇప్పుడు నాకు ఇంకా మొఖాల నొప్పులు లేవు.
ఆ.
నువ్వు సరిగ్గా ఒక 3 కిలోమీటర్లు వాకింగ్ చేయి, నీ ముఖాల నొప్పులు వస్తాయి.
ఉమ్.
ఇప్పటికే నీకు నడుములు వస్తాయి, నాకు నొయ్యి, నడుములు నొయ్యి, ముఖాలు నొయ్యి.
అవును. ఉమ్.
అంటే దేంట్లో ఉందంటే తినే కలిసి తిండిలే ఉంది మనకు.
మన తినే తిండిలోనే ఉంటుంది మన ఆరోగ్యం.
తినే తిండే ఆరోగ్యం.
మన చేతిలోనే మన ఆరోగ్యం.
ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వు స్వచ్ఛమైన పాలు తిను, కారం పొడి తగ్గించుకో, మసాలాలు వేసుకో, మసాలాలతోని ఎక్కువ వంట చేసుకో.
ఉమ్. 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 మసాలాలు. ఉమ్. ఉమ్.
మిర్చిలో అనేకమైన రోగం మందులు ఉంటాయి అన్నట్టు, దేనికి కూడా అంత మందు.
ఉమ్. మిర్చికి ఉన్నంత మందులు.
మిర్చికి మొలక నుంచి మొదలు పెడితే తెంపేదాకా అదే మందు, తెంపినాక ఆ కాయాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఆ తొక్కుడు చెప్పులు వేసుకొని తొక్కుతుంటాం.
ఆ. ఉమ్. అంతే.
ఆ మురికి, ఆ చాండాలం అదంతా మనం అనుభవిస్తున్నాం కాబట్టి తగ్గించుకొని మీరు ఇప్పటికైనా మీరు కూడా చెప్పురు పిల్లలకు, అరే ఈ పాకిన పాలు తాకురి పెట్టి కారం పొడి ఎక్కువ తినకూరి, చాలా తగ్గించుకోరి, ఈ మిరియాలు లవంగాలు యాలకులు ఉంటాయిగా అది కొద్దిగా ఎక్కువ వేసుకో ఘాటుకు లైట్గా, కారాన్ని తగ్గించుకోరి, అది మన ఆరోగ్యం ఆగుంటుంది దాన్ని.
ఉమ్. ఉమ్. చెప్తా ఉన్నా. ఉమ్. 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 అదే. ఉమ్. ఆ.
అట్లా మేము ఇప్పటికైనా అయితే తింటున్నాం. మేము అదే పట్టుకొని మరి ఇప్పుడు పొద్దాకి పని చేస్తున్నాం, 20 ఎకరాల తోట కబులు పట్టుకొని పోతున్నాం.
ఉమ్. అదే అదే.
ఇప్పుడు పార అందుకుంటే పొద్దుగా దాకా నేను పాదులు తీస్తా.
పాదులు తీస్తారు.
నువ్వు ఒక గంట సేపు చేయలేవు నువ్వు.
చేయలేం, చేయలేం, అవును.
అట్లా అన్నట్టు. మన తినే తిండి వల్లనే మన ఆరోగ్యం హ్యాపీ.
మన సబ్స్క్రైబర్ల కోసం ఈ వెనకటి ముచ్చట్లు, ఈ ఆరోగ్యమైన పరమైన ముచ్చట్లు చెప్పినందుకు వెరీ వెరీ thank you అన్న. ఎప్పుడే ఇంకా ముందు కూడా శ్రీహరన్నతోటి ఇంకా వీడియోలు చేద్దాం, ఇంకా ముచ్చట్లు అయితే చెప్పించుకుందాము. ఇగో ఈ అన్న చెప్పిన ఆరోగ్య సూత్రాలు అయితే అందరూ అయితే పాటించండి తప్పకుండా. ఈ వీడియో ఎలా ఉందో అందరూ అయితే కామెంట్ చేయండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్ మరి అందరికీ.